MAHABUBNAGAR స్థానిక సంస్థల నియోజకవర్గ శాసన మండలి స్థానానికి ఉప ఎన్నిక మార్చి 28న నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం షెడ్యూల్ను విడుదల చేసింది. తక్షణం ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జి రవినాయక్ తెలిపారు. బుధవారం MAHABUBNAGAR స్థానిక సంస్థల నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాజకీయ పార్టీలు మోడల్ కోడ్ పాటించాలని కోరారు. ఉప ఎన్నిక షెడ్యూల్, నామినేషన్ ఫారం గురించి జిల్లా కలెక్టర్ రాజకీయ పార్టీల ప్రతినిధులకు వివరించారు. ఉప ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ మార్చి 4వ తేదీన ఎన్నికల సంఘం విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదలతో MAHABUBNAGAR స్థానిక సంస్థల నియోజకవర్గ శాసనమండలి పరిధిలోని MAHABUBNAGAR, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూల్, వనపర్తి, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో ఎన్నికల కోడ్ తక్షణం అమల్లోకి వచ్చిందని ఆయన తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మార్చి 4వ తేదీన నోటిఫికేషన్ జారీ. నామినేషన్లకు తుది గడువు మార్చి 11, మార్చి 12న నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 14న తుది గడువు. మార్చి 28 ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్, ఏప్రిల్ 2న ఓట్ల లెక్కింపు, ఏప్రిల్ 4తో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుందని ఆయన తెలిపారు. సభలు, సమావేశాలు, ర్యాలీలు, మైక్ అనుమతులు, వాహన అనుమతులు సంబంధిత జిల్లా కలెక్టర్ల నుండి పొందవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా Congress party general secretary MD Indries, BJP party నుండి రాజేందర్ రెడ్డి, కలెక్టర్ కార్యాలయ సూపరింటెండెంట్ అఖిల ప్రసన్న, ఎన్నికల డీటీ జాఫర్ తదితరులు పాల్గొన్నారు.